ఏంది?
ఈ పోతు.
హాయ్ అండి, నమస్తే, మన ఛానల్లోకి స్వాగతం. ఇది పూలు
హాయ్ అండి అందరికి అందరికి గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ?
పువ్వులు మొక్కలైనా కానీ మన ఛానల్లోనే పెడదాం, అది సంగతి.
బాగున్నారండి?
ఎందుకంటే మనం కూడా పని చేయబోతున్నాం కాబట్టి. ఇప్పుడు ఈవిడైతే ఉదయమే ఈ పని అయితే చేసేసింది. ఒకసారి చూపిస్తా ఏమేం చేసిందో. ఏమేం చేసావు?
వంకాయ మొక్కలు బారు పెట్టాను.
ఒక్క నిమిషం ఆగండి. ఇదిగోండి, ఇక్కడైతే వంకాయ మొక్కలు ఇదిగో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి జూమ్ అని ఇక్కడ దాకా పెట్టింది. ఏది? ఇదిగో మళ్ళీ కనకాంబరాలు, ఏకాంబరాలు. ఏడైతే పూలు రావట్లేదని పూలు వచ్చిన మొక్కలే కొనుక్కొచ్చింది చూడండి.
కాదయ్యా, అబ్బా అది నేను పెట్టింది.
మరేంది ఎప్పుడు పెట్టింది? ఆహా, పూలు వచ్చినాయి అయ్యి.
ఇదిగో కనకాంబరాలు, ఇదిగో దీని పూసిని, ఇదిగో దీని పూసిని, ఇగో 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 ఇటు చూపించుకో, ఇగో మొగ్గలు వచ్చినాయి. ఇగో
అంటే ఇప్పుడు నువ్వు ఎప్పుడో పెట్టిందా ఇది? ఆహా, మొన్న చూపించావు మొగ్గలని.
ఇదే పువ్వు పూపిచ్చా చూసా అట్టయితే నేను కట్టింది కూడా రెండు రకాల పూలు ఇప్పుడు పెట్టినవి అయితే ఇదిగోనండి.
ఇదిగోండి, ఇది ఇప్పుడు పెట్టింది.
తెల్ల చామంతి, అక్కడ పసుపు ఉందని నేను ఈసారి తెల్ల చామంతి తీసుకున్నాను.
ఇక్కడ తెల్ల చామంతి,
ఇది ఇంకో చామంతి, మరి ఇది చామంతో కాదో నాకే తెలియదు, బాగుందని చెప్పి తీసుకున్నాను.
ఎర్ర చామంతి, పూబంతి.
గులాబీ చేమ వచ్చింది.
ఇది
ఇది ఇక్కడ నేను పస తాత ఇంటికాడ నుంచి తెచ్చా, నాటు గులాబీ కొమ్మలు అయ్యి నాటే.
నాటేవుగా, నాటు గులాబీ నాటేవు.
మళ్ళీ కొన్ని మీకు తేడా తెలుసుదండి, అవి బతికిపోయినాయి, కొన్ని తేడాగా ఉన్నాయి చూడండి. అవి పొద్దునేనమాట పెట్టింది.
మొక్కలంటే ఎందుకో పిచ్చండి ఆవిడకి, మరి నాకేం అర్థం కావట్లా ఎవడా.
ఆడపిల్లలు ఉన్నారు కదా, చక్కగా కనకాంబరాలు బాగుంటాయి.
సరే ఓకే, ఇప్పుడైతే మనకి పెద్ద పనే పెట్టింది ఈవిడ. చూసారా,
ఇది అంతకుముందు స్టార్టింగ్లో మొక్కలు పెట్టినప్పుడు కాయలు మొక్కల్లో సీతాఫలం కూడా పెట్టించాను కదండి. అది కోళ్ళు ఇరిసేసి ఎట్టన్నా కానీ ఇరిగిపోయింది, పడిపోయింది. అందుకని చెప్పానని చుట్టుపక్కల కుక్కలు పరిగెత్తి రావచ్చు, కోళ్ళు రావచ్చు, గొర్రెలు రావచ్చు, గేదెలు రావచ్చు, అందుకని దడి అయితే కట్టేద్దామని చెప్పానని మరి చేసుకోవాలి.
చూడండి, పెద్ద కర్రలు పెట్టి పని పెట్టింది మన చేత.
అంటే ఇక్కడ గోగులు వేద్దామని అనుకున్నాం కదా, మొత్తం బందోబస్తు చేసేసి.
గో గూగుల్ అయితే తెచ్చామండి. మరి అది రేపే అయితే కుదిరిద్దో ఎప్పుడు కుదిరిద్దో తెలియదు, ఈరోజు అయితే కష్టం. అది సంగతి. మొదలు పెడదామా? నేను గుంట ఇట్లా పొడుస్తా పొలుగుతో, నువ్వు మట్టిది. అది
నేను పాడైపోయిద్ది అంత.
ఏం పర్లా, మళ్ళీ ఫ్రెష్ అవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ కానీ అమ్మ తెప్పలుగుదే కర్రలు సరిపోవు.
ఇంకేం కావాలి? అయ్యో రోడ్డు మీద రెండు వేసానుగా, గోర వేసానుగా.
వెయ్యి వెయ్యి
అయ్యో
అయితే సరిపోతాయిలే. ఇప్పుడు మన ప్లాన్ ఏంటంటే అండి, ఇక్కడ దాకా ఉన్నాయి కదా మొక్కలు, ఇక్కడ నుంచి ఒక ఎల్ షేప్ కర్ర అక్కడ నుంచి ఇట్లా కట్టి అక్కడ దాకా చీర కట్టేయాలి. రెండు చీరలు ఉన్నాయి.
ఇట్ట ఒకటి వేయాలి, ఇట్ట కూడా
ఎట్టా చీరలు సరిపోవు.
తెత్త చీరలు. ఆ చీరను చూడు కరెక్ట్గా అది ఆడదాకా వస్తే మనిషి మనం ఇట్ట వస్తాకి ఆ సందు సరిపోయింది.
సర్లే, లోతుకు తీస్తే ఉంటుంది, లేకపోతే రెండు రోజులు కూడా ఉండదు.
గట్టిగా పాతు పాతే, ఎందుకంటే పద పద దీనికి ఆడక నువ్వు ఉండవు రావు.
నీ చెయ్యి వెళ్ళిపోయింది ఆగుది, ఎంత లోతు వెళ్తే అంత తీ, మట్టి తీ,
వేసేస్తా.
ఒక చేతది పెద్ద లోతు లోతు లోయ లోయ లాగొద్దు. ఆగు, పొడేసుకుపోయాలి అందులో.
ఇప్పుడే పోయినా ఇది వేసినా పోయినా.
ఇది అసలు వేయకూడదు, ఇప్పుడే పొడేసుకుపోయాలి.
అవునా?
పొడేసుకుపోతేనే గట్టిగా ఉండిద్ది. చాలదు, ఆ తడి మట్టి అంత తీసి అంత పొడేసుకుపోయాలి.
అచ్చం ఇదే పోయాలంట,
ప్రస్తుతానికి అదే పోయాలి. తడాని మాకు అసలు పొడేసుకుపోయి.
పొడిదే పోతుంది.
ఇది పొడిదంటే ఇదిగో.
కర్రల బాత్తం సగం వరకు అయిందండి. ఈ లైన్ బాత్యం, అటు బాత్యం, ఇంకెక్కడ రెండు బాతే క్లోజ్. కర్ర తెచ్చా, ఆడాడ బొక్కలో కర్రలన్నీ తెస్తుంది ఈవిడ, పాత తుప్పట్టిపోయినాయి అన్నీ. ఐదున్నర అయితే అయిందండి. ఇదిగో చూశారు కదా, పెద్ద ఆయన అయితే ఇంతవరకు కట్టగలిగాం, అంతవరకు అయితే ఫ్లెక్సీలు అయిపోయినాయి. ఇక ఈవిడ ఇదిగో ఈ కొరవకే చీరలతో కట్టమని ఒప్పుకునేటట్టు ఏం కనపట్లా.
మరి ఆ ఒక్కరా చూడు బొర్రె బాగోలే.
అందుకని చెప్పేసి ఆ చీర కూడా ఇక్కడ కానీ కానా కాడ కట్టేస్తే సరిపోయిద్ది. మీరు అనుకోవచ్చు ఏంది దినం ఎత్తుకొచ్చి ఫ్లెక్సీలు కట్టారని చెప్పి. నాకైతే ఎటువంటి సంకోచం లేదు, అసలు అట్లాంటి పట్టింపులు మూఢనమ్మకాలు పట్టించుకునే మనిషిని కూడా కాదు. వేస్ట్గా పడైతే దేనికి కాకుండా పోతాయి అని చెప్పి తీసుకొచ్చాం. కానీ అదే ఈరోజు మనకి చాలా అంటే చాలా ఉపయోగపడ్డాయి. అవునా ఝాన్సీ?
అవును.
అది దయచేసి మీరు కామెంట్లు అయితే పెట్టొద్దు. మా నాయన కూడా అనిలిందిలే ఇప్పుడు, ఏంది చచ్చిపోయిన కాడ ఎత్తుకొచ్చి కడుతున్నామని. ఏం బాధలేదు, మనం ఏదో ఒకరోజు పోయేవాళ్ళమే. కాకపోతే మనకంటే అది పెద్ద ఆయన కొంచెం ముందు వెళ్ళాడు, అంతకుమించి ఏం లేదు. ఓకే, ఆ టాపిక్ అయితే ఆపేసి మనం అయితే చీరని కట్టేద్దాం. ఆరైందండి, ఏడు చొక్కా లేదు, చీరలు కూడా కట్టేసా. ఏం ఇంత బ్రైట్గా కనపడుతుంది, మాకేమో చీకటిగా పొద్దుగుపోయినట్టుంది. ఓ లైట్ వేసానా. చీరలు కూడా కట్టేసాం. కాకపోతే మనం ఇంకా చేయాల్సింది పోదలు చేస్తాం. ఏం చేస్తాం ఈ టైంలో
ఈ మట్టి అట్ట పారలేదు, నేను ఇప్పుడు ఖాళీ.
మనం ఆ అంచున కింద మట్టి వేసుకుంటూ వచ్చామంటే అది లేకోకుండా ఉంటాయి అన్నమాట. అది కాన్సెప్ట్. ఇప్పుడైతే ఝాన్సీ రాయ్
తీసేస్తున్నా.
టైం ఎనిమిది ఇరవై ఐదు అయిందండి దగ్గర దగ్గరగా. మనకైతే అక్కడ ఒళ్ళు పులిసింది కొంచెం. వచ్చిన తర్వాత కష్టపడి పిండిలు వేసాను నేనే.
నేను ఇదిగో గుర్తు
నేను కడుక్కున్నాను ఝాన్సీ.
లేదు, ఇదిగో నేను ఇప్పుడే తోడి గొడ్లు అంటే వచ్చేస్తున్నా.
నిజం చెప్పు, నిజం చెప్పు, ఏ నిజం చెప్పు, పిండి నేను తోడేం లేదా? ఎవరి పిండిలు వేసింది?
నేను
ఈ పిండి వేసింది ఎవరు? అటు తిరుగు, అటు పద. ఆ పిండి వేసింది ఎవరు?
మొత్తం నేనే వేసానండి. కాకపోతే దాంట్లో నుంచి తీసి గ్రైండర్లో వేసాడు, పప్పు వేసాడు అంతేనండి.
ఆ వారం వంద రేట్లు పని చేశాను ఝాన్సీ అక్కడ.
మేము
చూశారు జనం ఎవరు చేశారు ఏం చేశారు అనేది.
అంటే నేను గుంటలు తెస్తాను వచ్చి
ఇసుక తీసేవులే, అది పొడిసి కర్రల బాతి ఎంత చేసాను నేను. తర్వాత స్టార్టింగ్లోనే కొంచెం పని, తర్వాత మొత్తం పొట్టుకుంటాం కర్రలు, ఫ్లెక్సీలు కట్టి అది చేసి ఇది చేసి. ఇదిగోండి మనకైతే రెడీ అయిపోయినాయి రేపటి కోసం. ఇది ఒక ఏం పిండి ఝాన్సీ, ఇది అట్లు పిండి. ఇది వచ్చేసరికి ఇడ్లీ పిండి.
ఆడంటాడు ఇచ్చిడపో.
ఏంది ఆర్గ్యుమెంట్లు ఎందుకు, ఇద్దరం చెరవ పని చేస్తున్నాం సరేనా?
అబ్బా ఆర్గ్యుమెంట్లా, నేను అప్పుడు చేసి అన్నిటికీ నేనే చేస్తున్నాను, నేను చేయనని అడ్డం తిరగచ్చు అప్పుడు.
మన పని ఎట్టుంటే వీళ్ళ పని బాగుంది కదా. వీళ్ళ పని చూడండి,
అరే ఊరిలో దొంగిలించేస్తున్నారా?
తొక్కలో వేసుకుని.
మళ్ళీ ప్లాన్కి సిద్ధమయ్యారా?
హే పిండి ఇది ఇదిగో నేనేసా, దొరికింది, ప్రూఫ్ దొరికింది. ఇది ఇదిగో నేను పిండి వేసిన దానికి ప్రూఫ్ ఈ చేయి మీద దొరికింది.
బకెట్ అంటుకున్నావు నువ్వు. అబ్బా
ఆహా ఇదిగో ఎస్ దొరికింది చూసావా? అది సంగతే.
ఈ ముళ్ళ మొక్క నా సీటుకి ఎవరు
షా సితార్ గాడు అయితే చాలా తొందరగా నిద్రపోయాడు.
దొరికిపోయారు. వదిలేని మొద్దు.
వీడు ఎర్లీగా నిద్రపోతాడు, ఎర్లీగా లేస్తాడు.
ఆటితో ఆట
ఇదిగో ఈవిడ చూసారా, దెయ్యం పిల్ల, రేత్రి కూడా నిద్రపోదు.
వేట. ఏంటాకి ఇది? బొద్దింకలు ఏ రైట్ పరిగెత్తేలా చేశా. నా లెండా మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏంటో. మొదలు పెట్టామా
కుక్క ముఖం ఉందా?
నిన్ను ఇంప్రెస్ చేయడానికి ఏదో ఒకటి చేస్తాను లేండా.
అబ్బా
గ్లాసులు ఎందుకు నాకు చింత?
అదే సంగతి. వీళ్ళ పని ఎట్టుంది, మా పని ఎట్టుంది? ఏంది మేత ఎత్తనా?
అయిపోయాను. అక్కాయి పంపించిందా పిల్లల దాంట్లో కొంచెం వేసుకుని చేతిలో
ఆహా అయ్యా, అలా అయితే జరిగిందండి. అక్కడైతే బాగా బ్యూటిఫుల్గా చేసాం. ఇక మనకి గూగుల్ ఒకటే బ్యాలెన్స్ ఉంది, గూగుల్ని కూడా రేపు జల్లేసేస్తే బాగుండిద్ది. గూగుల్ ఏందో తెలుసు కదా మీకు, ఏంది నా ఇంకా కాదు, అటు చూసి అటు చూసి చెప్పు. గోగుల్ గో గోగులు అసలు చోట్ల గోంగార విత్తనాల గోగులు అంటారు మాకు, గోగు విత్తనాలు గోగు విత్తనాలు అంటారు.
గోంగూర విత్తనాలండి.
గూగుల్కి గూగుల్కి బాగా దగ్గర పోలికలు ఉన్నాయి కాబట్టి నేనైతే గూగుల్ అనే అంటున్నా. అది కాక గూగుల్తో మనకు బాగా సంబంధం కదా, గూగుల్ యూట్యూబ్ అన్నీ మొత్తం కూడా గూగుల్కి సంబంధించినవి. అందుకనే గూగుల్ అయితే మనం రేపైతే చల్లదాం, రేపు అదే పని పెట్టుకుందాం,
జల్లదామా చల్లదామా?
చల్లదాం.
చల్లదాం.
చల్లదాం అన్నావు కావాలని మళ్ళీ ఇనిపి కావాలంటే చల్లదాం, విత్తనాలు వేద్దాం.
చల్లదాం, చల్లదాం, సరే ఏదో ఒకటి చేద్దాం. Anyway thank you so much for watching my video. అంతే, ఇంకా ఇంగ్లీష్లో ఏమన్నా వచ్చా?
నాకు రాదు, అచ్చ తెలుగు అయితే మాట్లాడతా.
బాయ్ బాయ్ ఇంగ్లీషే, బాయ్ బాయ్.
ఆగు. చూసారు కదండి మరి ఈ వీడియో, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. అదంతా చక్కగా పెట్టుకున్నది నా కళ అనమాట. మరి అవన్నీ ఎప్పుడు పెద్ద ఎప్పుడు ఆ పాతింటి దగ్గర అయితే చూపించాను కదా అంత ముందు స్టార్టింగ్లో ఎంత ఎత్తున వచ్చి చక్కగా బారుగా పూలు పోసాయి అనమాట.
చేయని ఇప్పుడు తొందరగా అమ్మాయి
అట్ట ఇక్కడ కూడా ఎప్పుడు అవుతాయి చూడాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మర్చిపోండి. బాయ్.
బాయ్.